నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియజేసాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికి అంటే గోల్డెన్ టమోటా మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ప్రస్తుతానికి super top average second first ఏ విధంగా వెళ్తుంది, ఏమి ఎలా అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి super top average second first ఏ విధంగా వెళ్తుంది, ఏమి ఎలా అనేది క్లారిటీగా వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే గోల్డెన్ టమోటా మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నెట్తో పోల్చుకుంటే ఒక ఇరవై రూపాయల వరకు సూపర్ టాప్ మాత్రం పెరిగింది. వెలంపట్లు స్లో అయితే లేదు, కానీ ఈవెన్ మదనపల్లి మార్కెట్ కొంచెం క్వాలిటీ తక్కువ, కొంచెం అటు ఇటుగా జరుగుతుంది. అనంతపురం మార్కెట్ మాత్రం నెట్తో పోల్చుకుంటే స్టేబుల్గానే, అంటే మార్కెట్ ధర అయితే తగ్గలేదు. వెలంపాట్లు అంటే నేట్లాగే కొంచెం స్పీడ్గానే జరుగుతుంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు టాపు. నిన్న మూడు ఇరవై రూపాయలు సూపర్ టాప్ ఉంటే ప్రస్తుతానికి మూడు వందల నలభై రూపాయలు super top. So as of now super top in Anantapur tomato market three forty rupees. अभी तक तीन सौ चालीस रुपए तक चल रहा है आज అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికైతే ఇది అప్డేటు. ఈ తర్వాత ఏమన్నా పెరిగితే నేను మీకు ఖచ్చితంగా ఇంకో అప్డేట్ ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికైతే మన అనంతపురం మార్కెట్ సంబంధించి క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే రెండు వందల యాభై రూపాయలు కాటన్, ఇంకా రెండు యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మూడు వందలు పది ఇరవై ముప్పై నలభై మూడు వందల నలభై రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే నూట యాభై ఇంకా రెండు వందలు రెండు పది రెండు ఇరవై రెండు ముప్పై రూపాయల వరకు మీడియాలు. अभी तक तीन सौ चालीस रुपए तक चल रहा आज अनंतपुर टमाटो మార్కెట్ में. ప్రస్తుతానికి ఇది అప్డేట్. ఈ తర్వాత ఏమన్నా పెరిగితే నేను మీకు ఖచ్చితంగా నేను మీకు అప్డేట్ ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు టాపు. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే రెండు యాభై ఇంకా మూడు నలభై రూపాయల వరకు. మీడియాలు ఏమన్నా ఉంటే నూట యాభై ఇంకా రెండు వందల ముప్పై రూపాయల వరకు మీడియాలు. ఇది అప్డేటు. చూద్దాం, ఇంకా రిమైనింగ్ మండీలో ఇంతకు మించి వెళ్ళింటే నేను మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. లేదు ఇదే సూపర్ టాప్లే ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు ఉన్నాయనుకోండి సరే అండి. అయిపోతుంది. ప్రస్తుతానికైతే అనంతపూర్కి సంబంధించి అప్డేట్ ఇది. మీకు ఎవరికైనా తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే మా స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి.